ప్రసాద్ అనే వ్యక్తి చాలా పేదవాడు. అతను రైల్వే స్టేషన్లో అడుక్కునేవాడు. అతనికి ఎప్పుడు ఆకలి వేసినా పక్కనే ఉన్న గుడికి వెళ్ళి ప్రసాదం తినేవాడు. అతను రోజూ అలాగే చేసి తన కడుపు నింపుకునేవాడు. ఒకరోజు అతను గుడి దగ్గర కొందరు రోటీలు చేయటం చూసి ఇలా అనుకున్నాడు.
నేను రోజూ ఇదే భోజనం చేస్తాను కదా, నేను కూడా రోటీలు చేసి సేవ ఎందుకు చేయకూడదు? అలా అనుకొని ఒక వ్యక్తితో ఇలా అడుగుతాడు. ఇలా వినండి, నేను ఇక్కడ రోటీలు చేయడానికి సహాయపడవచ్చా? తప్పకుండా, ఇక్కడ ఎవరైనా సహాయం చేయవచ్చు.
ప్రసాద్ రోటీలు చేయటం మొదలు పెడతాడు. అతను చేసిన రోటీలు అందరికీ బాగా నచ్చుతాయి. ఇంకా అతను చాలా తొందరగా కూడా రోటీలు చేసేవాడు. ఇక ప్రతిరోజు అడుక్కోవటం మానేసి అక్కడ సేవ చేసేవాడు. అతను భక్తికి సేవకి అందరూ చాలా ఆనందిస్తారు. చాలా రోజులు అలాగే గడిచాయి. ప్రసాద్కి రోటీలు చేయటం బాగా వచ్చేస్తుంది. గుడి దగ్గర అందరూ అతనిని సొంతగా ఒక కొట్టు పెట్టుకోమని అడుగుతారు.
అరే ప్రసాదన్న, రోజంతా నువ్వు సేవ చేస్తూనే ఉంటావు. నువ్వు ఎక్కడ ఉంటావు? అసలు నీ ఇల్లు ఎక్కడా? నాకు ఈ లోకంలో ఎవరూ లేరు. నేను ఒక అనాథను. ముందు అడుక్కునేవాడిని, ఇంకా ఇక్కడికి వచ్చి కడుపు నింపుకునేవాడిని. కానీ నేను ఇప్పుడు అడుక్కోవటం లేదు. నేను సేవ మాత్రమే చేస్తున్నాను. అదే ప్రసాదం అనుకొని తిని వెళ్ళి రైల్వే స్టేషన్లో పడుకుంటున్నాను. అరే బాబు, ఇంకేమన్నా పని చూసుకో. నీ వయసు ఎంతని? బాగా డబ్బు సంపాదించి ఒకచోట స్థిరపడు. కానీ నాకు ఏ పని రాదు. అరే, నీకన్నా మంచిగా రోటీలు ఎవరూ చేయలేరు. రైల్వే స్టేషన్లో సొంతగా ఒక రోటీ బండి పెట్టుకో. ఈ ఉపాయం ఏదో బాగుంది, అలాగే పెట్టి చూస్తాను.
అలా ప్రసాద్ రైల్వే స్టేషన్లో రోటీల కొట్టు ఒకటి పెట్టాడు. అతను చేసిన రోటీలు అందరికీ చాలా బాగా నచ్చుతాయి. మెల్లమెల్లగా పనితో పాటు అతనికి ఆదాయం కూడా పెరుగుతుంది. కానీ పనితో పాటుగా గుడి దగ్గర సేవ కూడా తప్పకుండా చేసేవాడు. ఈ గుడి దగ్గరకు వచ్చాకే నాకు ఇంత మంచి జరిగింది. నేను ఎల్లప్పుడూ ఈ గుడికి రుణపడి ఉంటాను. ఇంకా.